రాష్ట్రంలో అధికార పార్టీ రాక్షస పాలన సాగిస్తుందని, ప్రశ్నించిన వారిపై తప్పుడు కేసులు బనాయిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నట్లు గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మెరుగు మురళీధర పేర్కొన్నారు. చిట్టమూరు మండలం గుణపాటి పాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో బాబు షురిటీ మోసం గ్యారెంటీ పేరుతో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో చిట్టమూరు మండల వైసీపీ అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులురెడ్డి, మండల ఉపాధ్యక్షులు బివి రమణయ్య, జడ్పీటీసీ చిప్పల వెంకటయ్య, కామిరెడ్డి కస్తూరిరెడ్డి, దేవారెడ్డి సుధాకర్ రెడ్డి, లోకేష్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఏం చెప్పాడనే విషయాలు కూడా మనకు తెలిసిపోతుంది. అదే రకంగా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఈ మేనిఫెస్టో మీద ఆయన స్పీచ్ ఇవ్వడం జరిగింది, కూలంకుషంగా మాట్లాడారు. మరి అందువల్ల ఇవన్నీ తెలుసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ మీ అందరి సమక్షంలో దీన్ని రిలీజ్ చేస్తున్నామని తెలియజేసుకుంటాను. అమ్మేసేయాలని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడడం ఎంత దౌర్భాగ్యమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇది కరెక్టేనా? అదే అంటారు, మన ఊర్లో చెప్తుంటారు, ఏరు దాకేదాకా ఆ తెడ్డుని తీసుకుపోతారు, ఏరు అయిన తర్వాత నావను తగలబెడతారన్న విధంగా ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. కరెక్టేనా ఇది? ఆడబిడ్డ నీదని ఆశ పెట్టి ఇంటికి ఇద్దరు ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ఏదో 1500 వస్తాయిలే, మరి సంవత్సరానికి ఇంచుమించు మనకు ఒక 18,000 రూపాయలు మనకు వస్తుందిలే, ఒక నలుగురు ఇద్దరు ముగ్గురు ఉంటే 36,000 వస్తుంది, మళ్ళీ నలుగురు ఉంటే 48,000 పైన ఇంచుమించుగా వస్తుంది అని ఆశపడ్డారు. మోసం చేశారు, నిలువున మోసం చేశారు. ఈరోజు ఆడబిడ్డని దిగివ్వాలంటే రాష్ట్రాన్ని అమ్ముకోమని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సబబు? మరి అదే రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పెన్షన్ను ఏ రకంగా పద్ధతిగా టెన్షన్గా ఇస్తున్నారో మనం తెలియజేసుకోవాల్సిన విషయం. 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి పెన్షన్లు ఇచ్చారు? 34 లక్షల మందికి మాత్రమే పెన్షన్లు ఇచ్చారు. అదే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు డబల్ చేసి 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగిందని కూడా మనం చేస్తున్నాం. వేరే చేసుకోండి, ఎవరిది గొప్ప హృదయం అని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను. వాళ్ళు చెప్పేది మేము 4,000 ఇచ్చామని మాట్లాడుతున్నారు. 4,000 కరెక్టే, దాంట్లో లోపలికి వెళ్తే 7 లక్షల మందికి పెన్షన్లు కట్ చేశారు. 65 లక్షల మంది పెన్షన్ ఇస్తుంటే అవి ఇవి కరెంటు బిల్లులు అవి అని ఇవి అని చెప్పేసి నిలువెత్తున మోసం చేసి 7 లక్షల మందికి తీసేయడం జరిగింది. ఈ సంవత్సర కాలం పాటు ఒక్క కొత్త పెన్షన్ అయినా వచ్చిందా?
అదే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ప్రతి సంవత్సరం కొత్త పెన్షన్లు ఇస్తూ 65 లక్షల మంది పీరియడ్లో చేస్తే చిన్నగా పైసలు కూడా కొద్దిగా ఒక 50 పైసల రూపాయలు అటు ఇటుగా సర్దుబాట్లు వస్తుంటాయి. అది చేసిన దానికే గగ్గోలు పెట్టారు. ఈరోజు వందలాది నుంచి వేలాది రూపాయలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఎంత మోసపూరితమైనటువంటి ప్రభుత్వం అనేది అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఊదరగొట్టారు మహిళలకంతా ఉచిత గ్యాస్ 3 ఇచ్చేస్తున్నాను, దీపం నేనే పెట్టాను, ఈరోజు అందరికి ఇస్తున్నానని ఉచితం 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 అని మాట్లాడారు. ఎక్కడ ఉచితం? ఉచితం అర్థం అంటే సన్నాయిలు నొక్కి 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 సన్నాయి నొక్కులు నొక్కు నొక్కి నొక్కి లాస్ట్లో ఒక్క సిలిండర్ ఇచ్చారు. అది కూడా ఎంతమందికి ఇచ్చారని ఎవరికి అర్థం కాదు. ముందుగా మీరు కట్టండి, తర్వాత మీ అకౌంట్లో వేస్తామని మాట్లాడుతున్నారు. ఒకటి కూడా క్లారిటీ లేదు, అన్నీ మోసాలే. మరి పెన్షన్ చూస్తే కటింగ్లు పెట్టారు, ఇస్తున్నాం సూపర్ 6లో మొదటి భాగంగా. అదే రకంగా మహిళలకి మరి గ్యాస్ ఇస్తానంటే అది సన్నాయి నొక్కులు నొక్కి క్లారిటీగా ఇవ్వడం లేదు. మూడవది ఆడబిడ్డ నిధులంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని మాట్లాడుతున్నారు. అంటే లేదు, అయిపోయింది, ఇంకేం లేదు, అన్నీ ఇచ్చేసినట్టుగా మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడుతారు. అత్యంత దౌర్భాగ్యం ఏంటంటే నిరుద్యోగులు 2014 నుంచి బాబు వస్తే జాబు వస్తుంది, బాబు వస్తే జాబు వస్తుంది అని చెప్పి విపరీతంగా యువతనంతా అట్రాక్ట్ చేశారు. ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే 3,000 రూపాయలు మీకు నిరుద్యోగ భృతి కింద మీరు ఏడ ఇబ్బంది పడకుండా 3,000 రూపాయలు ప్రభుత్వమే మీకు ఇస్తుందని 2014 నుంచి చెప్పారు. ఎక్కడైనా కనబడుతుందా? నిరుద్యోగులు ఆశపడుతున్నారు, ఏదో జోబీ ఖర్చుల కన్నా వస్తాయిలే అని మాట్లాడుకుంటున్నారు. ఈరోజు వాళ్ళకి 3,000 లెక్కన 12 నెలలకి మరి ఇంచుమించు
అటు ఇటు ఉన్న కొంతమంది ప్రజలు వాళ్ళు ఆ సమయానికి ఎలక్షన్లు వచ్చే సమయానికి ఎటు 10 మంది గొర్రెలు దాట అన్నట్టుగా ఆ 10 మంది అబ్బాయి ఈసారి అదే గెలుస్తుంది అదే గెలుస్తుంది ఆ పార్టీ గెలుస్తుంది అంటే అట్నే మళ్ళీపోయే ఛాన్స్ ఒక 20% ఓటర్లకు ఉన్నది. మనం ఆ 20% ఓటర్లకి చెప్పాలి, ఏది తెలుగుదేశం టెర్రరిస్టులు వాళ్ళు మారరు, వాళ్ళు వదిలేండి. మనకు కావాల్సింది ఆ 20%. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి ఉంది, మనకు కావాల్సింది 20%. ఆ 20% కానీ మనం ఫోకస్ చేస్తే ప్రతి పల్లిలో, నేను రాష్ట్ర వ్యాప్తంగా 20% మన ఊళ్ళో కూడా ఉంటారు అటువంటి వాళ్ళు. వారి మీద చంద్రబాబు చేస్తున్న మోసాల్ని ఏ విధంగా చెప్పాడు, ఎందుకు ఇవ్వటం లేదు, ఎంత మోసం చేశాడనే విషయాన్ని వాళ్ళకి తెలియజేయాలి మనం. అటువంటి వాళ్ళని ఆ 20%లో కనీసం 15% మనం మార్చుకోగలిగితే విజయం మనది గ్యారంటీగా. 160 వాళ్ళు 164 అయితే అంతకంటే మించే వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఆ కూటమిలో కూడా బీటలు వారుతున్నాయి, త్వరలోనే ఆ విషయాలు కూడా బయటకు వస్తాయి. ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 9,000 కోట్లకి ఎన్ని లక్షల విలువ చేసే బాండ్ గవర్నమెంట్ ఎన్ని షూరిటీగా ఇచ్చిందో, ప్రభుత్వ బ్యాంకుల్నే షూరిటీగా ఇచ్చేస్తుందో అందరూ విద్యావంతులు దాని గురించి తెలుసుకుంటున్నారు. ఆ విషయాల గురించి కూడా మనం ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు ఈ నిన్న చెప్పి మన 1500కి రాష్ట్రాన్ని అమ్మాలా అని అంటే మిగతా చెప్పిన పథకాలన్నీ బీసీలకు ఇస్తామన్న డబ్బులు కావచ్చు, 20,000 రైతులకు ఇస్తామన్న 20,000 కావచ్చు, 1500 మహిళలకు ఇస్తామన్న 50 సంవత్సరాలకి ఇస్తామన్న పెన్షన్ కావచ్చు, ఇవి.